వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్దివాటం మండలం నిత్య పూజా స్వామి కొనకు అండ్లూరి నాగముని రెడ్డి ఆధ్వర్యంలో పాదయాత్రగా వెళ్లిన కూటమి నేతలు అల్పాహారం ఏర్పాటు చేసిన రాజంపేట నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు అతి కరికృష్ణ. మండల కేంద్రమైన సిద్దివాటం నుండి నిత్య పూజ స్వామి కొనకు తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ కార్యదర్శి అండ్లూరి నాగముని రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం ఎన్డీఏ కూటమి నేతలు డెబ్బై మంది కాలినడకన పదమూడు కిలోమీటర్లు లంకమల్లు అభయారణ్యంలో వెలిసిన శ్రీ ఇష్ట కామేశ్వరి నిత్య పూజేశ్వరి శివపార్వతుల దర్శనానికి తరలి వెళ్లారు. వచ్చిన కూటమి కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు అల్పాహారం జనసేన పార్టీ నేత అతి కారికృష్ణ నేతృత్వంలో ఏర్పాటు చేసిన పాదయాత్ర కొనసాగే ముందు మొదటి ముఖద్వారం సిద్దివాటంలో పాదయాత్రగా వెళ్తున్న కూటమి నేతలకు ఘనస్వ ఘనంగా రాజంపేట పార్లమెంటు ఉపాధ్యక్షులు పూత రామచంద్రయ్య ఘనంగా శాలువతో సత్కరించి గజమాలను వేశారు.
ఈ మంది బిందె బెల్లము, చక్కెర ఎన్ని మంది.
రమ్మను ముందుకు ముందుకు రమ్మను.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, బీజేపీ నాయకత్వం. ఉండు ఉండు ఉండు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై టీడీపీ, జై టీడీపీ, జై చంద్రబాబు, జై చంద్రబాబు. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. జనసేన జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఓకేనా?